నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. కోట దామోదర్ రెడ్డి, రావిపాడు.
ఎక్కడండి? రాయపాడు.
రావిపాడు అప్పనగూడెం ఒకటి అండి.
అప్పను. ఇది RAVI HYBRID SEEDS వాళ్ళది venky6268 అనే రకం చూపిద్దామని మిమ్మల్ని తీసుకొచ్చాం.
62 6 62 68.
దగ్గరే కాబట్టి మిమ్మల్ని తీసుకొచ్చాం. ఎట్లా అనిపించిందండి మీకు ఇది?
ఫుల్ ఉందండి ఇది. ఫుల్ ఉంది, ఫుల్ ఉంది. రైతుకు అనుకూలంగా ఉందండి ఇది. కాయ రాలడం లేదు, మచ్చ లేదు.
ఇది పాదొక్క 2 ఎకరాలు అండి.
పావు
ఇప్పుడు అక్కడ కోసిన కాయలు అక్కడ పోసారు.
అలా ఇది ఉంది, ఇంకా తేరవలసింది ఇంకా.
ఇప్పుడు ఇంక ఇది ఏరాల్సింది ఇది ఉంది. రైతు ఏమంటున్నారంటే ఒక 45 నుంచి 50 లోపల వస్తుంది అంటున్నారు.
సరే, మనం చెప్తున్నా,
మొత్తానికి ఎట్లా అనిపించింది మీకు ఇది?
నాకు నెంబర్ 1 ఉందండి.
మీరే రకం సాగు చేశారు?
మేము ఈసారి బోళ్ళపడ్డాం
వేరే రకాలు సాగు. ఎట్లా ఉంది? సన్నమేనా?
ఈ సన్నాలేనండి, ఇది సన్నాలు. ఇది మార్కెట్ ఇది 22, 23 దాకా పోతుంది ఇది.
రంగు ఎట్లా ఉంది?
రంగు కలర్ కూడా బాగుందండి. నేను తీసుకుపోతానండి మా వాళ్ళకు, మా మెసేజ్ వివిధ
9-10 సెంటీమీటర్లు ఉందండి సైజు కూడా.
8 ఉన్నా చాలండి, 8 ఉన్నా చాలు, 9, 10 రావాల్సిన అవసరం లేదు. కానీ ఈ నెంబర్ 1 ఉందండి హై క్లాస్.
ఓవరాల్గా ఎట్లా అనిపించింది ఇప్పుడు తోట?
ఇప్పుడు ఈ రికార్డ్ ఇక్కడ నేను సార్తో చెప్పాను, ఫీల్డ్ పెట్టవలసిన పని సార్, ఫీల్డ్ పెట్టి మేము చూద్దాం. సార్ కూడా కృష్ణ గారు కూడా ఇప్పుడు ఈ కాడికి వచ్చాక మేము పలానా వాళ్ళకు పలానా సీడ్ ఇచ్చిన చెప్పలే మాకు. నేను ఒకసారి సీడ్కి వచ్చిన ఎక్కడ తెచ్చినంటే గింజలు వారు కూడా ప్రత్యేకంగా మనకేం చెప్పాలి. నేను అడిగినా సీడ్ ఎక్కడ తెచ్చామో అడిగినా, అంటే దగ్గర దగ్గర వచ్చి 2 నెలలు అవుతుంది, ఇప్పుడు ఏం కాలేదండి.
ఈ రవి హైబ్రిడ్ వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు?
నేను దగ్గర దగ్గర 15 సంవత్సరాలండి.
15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
15.
ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి రవి హైబ్రిడ్
రైస్ హైబ్రిడ్ జాము వేల ఇచ్చారు, నెంబర్ 1 ఇచ్చారండి.
512 ఇచ్చారు.
512 ఇచ్చారు. పోయిన సంవత్సరం 512నే పెట్టినా మార్కెట్ జెండా పాట పోయింది మాకు 23, 32 క్వింటాలు ఒకటే కాపు, 32 క్వింటాలు ఒకటే కాపు, రెండు కాపు కూడా వెళ్ళింది మన 10 క్వింటాలు వెళ్ళింది.
ఒకటే కాపు 32.
ఇక రెండు కాపు మార్కెట్ బంద్ అయితే మేము ఖమ్మం పోయినాం, వరంగల్ పోయినాం. వరంగల్ పోతే అలా అది 19,000 పడదు మళ్ళీ. సైజు రాలేదు రాసుకాయ.
ఓకే ఓకే అండి.